హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. నిన్నటి వీడియోలో కారిడార్లో కడిగాను, అలాగే మొక్కల్ని రీఅరేంజ్ చేశానని చెప్పి అన్నాను కదండి. ఇప్పుడు మండే రోజు వీడియో అనమాట ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్లో బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ కూడా మొక్కల్ని రీఆర్గనైజ్ చేశానండి. అది ఏమేమి చేశాను ఏంటి అనేది మీకు ఇందులో క్లియర్గా ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. పైన అయితే చాలా ఒకదాని మీద ఒకటి అలా ఉండేలాగా ఉండేది కదా ఇది వరకు. ఇప్పుడైతే తులసమ్మని పైన పెట్టాను, ఎండ పడితే మంచిగా ఉంటుంది కదా మొక్క ఇంకా అని చెప్పి. అలాగే అటు ఇటు కుండీల్లో వాండరింగ్ జూ ఉంది కదా, అది తులసమ్మకి అటు ఇటు పెట్టాను. ఒక వైపున వచ్చేసి క్రాటన్స్ పెట్టాను, ఇంకొక వైపున వచ్చేసి పీస్ లిల్లీ పెట్టాను, అలాగే క్రాటన్ కూడా పెట్టాను అనమాట. కనకాంబరం మొక్క అలాగే గులాబీ మొక్కని కిందనే ఉంచేసాను, ఎందుకంటే ఇవి సిమెంట్ కుండీలు, అటు ఇటు ఇటు అటు తిప్పుతూ ఉంటే కింద ఊడి పడిపోతేమో అని భయం వేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే అవి చాలా ఇయర్స్ అయిందనమాట ఆ కుండీలు కొని కూడా, ఆల్మోస్ట్ 2015లోనూ ఎప్పుడో తీసుకున్నాము. నిన్న కడిగాను కదా, అలాగే కడుగుతున్నప్పుడు మొగ్గలు కొన్ని ఇరిగిపోయినాయి అనమాట. అంటే గులాబీ మొక్కకి, మొక్క చిన్నగానే ఉంది కానీ కొమ్మలు అయితే వెడల్పుగా వచ్చేసినాయి గులాబీ మొక్కకి, అందుకనే కొంచెం డిస్టర్బ్ అవుతుంది అని అనిపిస్తుంది. మోస్ట్లీ ఇంకా అది ఎండిపోతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఎండిపోతే ఈసారి హైబ్రిడ్ తెచ్చేద్దామని డిసైడ్ అయ్యాను. కానీ ఇలా రుప్పలాగా పెంచకుండా కట్టింగ్స్ చేసేద్దాం ఎప్పటికప్పుడు అని అనుకుంటున్నాను అనమాట. నా ఆర్ట్ అనమాట ఇది. పైన పెట్టాను కదా తులసమ్మని, పద్మం వేసాను చూసారా ఎంత భయంకరంగా వేసాను. రేపటి నుంచి కొంచెం నీట్గా వేస్తానండి. బాగానే వేస్తాను, అదేంటో నాది నేను చూసుకుంటేనే నాకు భయం అనిపించింది ఈరోజైతే. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక, నా పేరు దేవి సత్యరాణి అండి. ఈ ఛానల్ని నేను బేసిక్గా ఎలాంటి సపోర్ట్ లేకుండా పెట్టుకున్నాను. ఈ ఛానల్కి 2 టైమ్స్ పేరు మార్చాను. ఈ పేరు అయితే పర్మనెంట్గా ఉంచేస్తాను. MDSR అంటే మద్దిపాటి దేవి సత్యరాణి అనమాట. నాకు కొంచెం శుభ్రత ఎక్కువ అండి, నేను ఎక్కువ క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట ఇంట్లో. నేను ఒక ఎంప్లాయీని, సాటర్డే సండే హాలిడే ఉన్నప్పుడు ఇంకా ఇంట్లోనే ఉండి గేట్లు తుడుచుకోవడం, ఫ్యాన్లు తుడుచుకోవడం, కిటికీలు తుడుచుకోవడం, ఇవన్నీ క్లీన్ చేసుకోవడము, ఇలాంటివన్నీ అంటే నాకు చాలా ఇష్టము. నీట్గా పెట్టుకోవడం ఇష్టము.
ఇక్కడ అనే కాదు, ఇంట్లో అనే కాదు, బయట కూడా. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాగా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా డెకరేషన్ అంటే కూడా చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. నేను మొక్కల్ని ఎప్పుడూ పెంచుకుంటున్నాను, అంటే ఆల్మోస్ట్ 8 ఇయర్స్ నుంచి అలా పెంచుకుంటున్నాను. కానీ నీళ్ళల్లో మొక్కలైతే ఇప్పుడు ఇంకా ఇంట్రెస్ట్గా పెంచుతున్నాను అనమాట. కొన్ని కొన్ని లైవ్ ప్లాంట్స్ నేను ఇండోర్ లోపల కూడా పెట్టుకున్నాను అనమాట. కొన్ని కొన్ని బాగుంటున్నాయి కదా చూడ్డానికి. ఉర్లీస్ అలాగే అరేంజ్ చేసుకుంటాను ఇంట్లో. అలాగే లైవ్ ప్లాంట్స్ అక్కడక్కడ పెడతాను. కొన్నేమో మట్టిలో ఉంటాయి, కొన్ని వచ్చి నీళ్ళల్లో ఉంటాయి అన్నమాట. అలాగ లైవ్ ప్లాంట్స్ పెడుతున్నాను. కొన్ని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా ఉంటాయి నాకు. వీటి మెయింటెనెన్స్ కొంచెం కష్టమే అని చెప్తాను. ఎందుకు అనంటే నాకు అసలు టైం సరిపోవట్లేదు నిజం చెప్పాలంటే. అయినా కానీ కొంచెం ఓపిక తెచ్చుకుని ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. చెప్పాను కదా కొంచెం అతి శుభ్రం అని చెప్పి. మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా రకాల వీడియోస్ కనిపిస్తాయి. డెఫినెట్గా మీకు ఏదో ఒకటి నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఎంట్రన్స్లో కొంచెం ముందరకు వస్తే డైనింగ్ ఏరియాకి వెళ్ళే దగ్గర అనమాట సింక్ ఉంటుంది. సింక్ పైన ఇది పెట్టించాను. ఇది పెట్టించి కూడా ఆల్మోస్ట్ కరోనా టైంలో అనమాట. ఇప్పుడు దీన్ని బాగా యూటిలైజ్ చేశాను అని అనిపించింది అనమాట. ఏది ఆర్టిఫిషియల్ ప్లాంట్, ఏది ఒరిజినల్ ప్లాంట్ అనేది చెప్పండి ఇందులో. ఇదిగో ఫైనల్గా అయితే పనంతా అయిపోయింది. నాకు మెయిడ్ కూడా ఉన్నారు, ఆవిడ వచ్చి వెళ్ళిపోయింది ఆంటీ. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇది షూట్ చేశాను అనమాట. నాకు బేసిక్గా ఓపెన్ కిచెన్ ఉండేది ఇల్లు తీసుకోవాలని ఎప్పటి నుంచో కోరిక. అలాగే 2 బాల్కనీలు ఉండాలి, ఇది నా ఇల్లు తీసుకునేటప్పుడు రిక్వైర్మెంట్ అనమాట. అలాగే లక్కీగా మాకు ఈ ఇల్లు దొరికిందనమాట. ఫైనల్గా అయితే ఈ ఇల్లు తీసుకొని మేము ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అయిపోయింది. కానీ చాలామంది మా ఇంటిని చూసి well maintain, still it is looking like a new house అది ఇది అని అంటారు. చేస్తూ ఉంటే ఇంటికి ఎంత పనన్నా ఉంటుందండి నిజం చెప్పాలంటే. రెంట్ హౌస్లో ఉన్నప్పుడు కూడా నేను ఇలాగే చేస్తూ ఉండేదాన్ని. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ శుభ్రత పెరిగిపోయిందనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, నా కోసం బయట ఇంకా బట్టలు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. అస్సలు టైం సెట్ అవ్వట్లేదు.
నిన్న చెప్పాను కదా, ఒక ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటే నిద్ర పట్టిందనమాట, బాడీ పెయిన్స్ తగ్గి. అంత భయంకరంగా ఉంది. ఈరోజు కూడా అలాగే ఉంది. ఇంగో ఈ క్యాప్ ఎందుకు పెట్టానో తెలుసా? గ్రిప్ ఉండటం కోసం కింద సీసాకి అది పెట్టాను అనమాట. లేకపోతే జారిపోయి పగిలిపోద్ది కదా గాజు సీసాలు అసలే. అవి నీళ్లు కింద ఒలికితే తుడుచుకోవచ్చు, కానీ గాజు పెంకులు కింద పడితే అవి ఎక్కడికి వెళ్తాయో తెలీదు, ఎప్పుడు గుచ్చుకుంటాయో తెలీదు, అదొక టెన్షను. అందుకని చెప్పేసి ఈ బండ మీద కొంచెం జారకుండా ఉండాలని ఆ సీసా మూత పెట్టాను అనమాట. ఇప్పుడు సాయంత్రం వచ్చిన తర్వాత ఓట్స్ చేసుకున్నాను. ఓట్స్ చేసుకొని ఇంకా ఇందాక గిన్నెలు చూపించాను కదా, ఆ గిన్నెలు సర్దుతున్నాను అనమాట. ఈరోజు చాలా గుర్తొచ్చిందండి నాకు మా అమ్మ. జనరల్గా మా అమ్మ గిన్నెలు కడిగేది కదా మా చిన్నప్పుడు, ఒంగుని కడిగేసేదన్నమాట. నేను నాకు పైన పెట్టుకోవడానికి ఆ గిన్నెల బుట్ట నాకు లేదు అని చెప్పి నేను కింద, అంటే నేను మరీ కింద కూర్చోలేదు, కింద ఒంగుని జస్ట్ గిన్నెలు సర్దుతున్నానంటే ఎంత బ్యాక్ పెయిన్ వచ్చిందో. అసలు మా అమ్మ ఎలా కడిగేది అప్పుడు, పిచ్చిది అని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసింది నాకైతే. మోరోవర్ ఎన్నో గిన్నెలు కూడా ఉండవు, అసలు తన్ని చాలా గిన్నెలు ఉంటాయి కదా, ఎలా కడిగేది. మళ్ళీ ఆమెకు శుభ్రత ఎక్కువ, నాకంటే డబుల్ అనమాట మా అమ్మకి. నేను మా అమ్మ దాంట్లో 50% శుభ్రత నేర్చుకున్నానేమో అంతే. ఆమె అలా ఎలా కడిగేదా అని నేను ఆలోచించుకుంటున్నాను. బ్యాక్ పెయిన్ అయితే ఫుల్ వచ్చింది గిన్నెలు సర్దేటప్పుడైతే. కాకపోతే రేపు ఇంకా చాలా పని ఉంది, పొద్దున్నే లేచి వీడియో కూడా షూట్ చేసుకోవాలి అని చెప్పి ఈరోజు కొంచెం అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. లేదు అని అంటే ఈ రోజున్న సిచ్యువేషన్కి నేనైతే పడుకుందాం అనుకున్నాను ఇమ్మీడియట్గా ఆఫీస్ నుంచి వచ్చాక. బాడీ పెయిన్స్ లాగా ఉంది, కొంచెం ఏదో ఫీవరిష్ లాగా అనిపిస్తుంది. అలాంటిది ఏమీ ఉండదులేండి, ట్రాఫిక్ ఉంటుంది కదా, ఇంటికి రావడానికి కూడా కొంచెం టైం పడుతుంది అనమాట ఆ ట్రాఫిక్లో. మోర్ ఓవర్ మెడికల్ షాప్కి వెళ్ళాను, థైరాయిడ్ మందులు అయిపోయినాయి అని చెప్పి, అది అక్కడ కొంచెం లేట్ అయింది. ఇంకా అది ఇది అంతా నీరసం అయిపోయిందనమాట. ఇంకా గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత ఇందాక ఈ నల్ల టబ్బు తెచ్చిపెట్టాను కదా, ఇందులో అంటే మనం తిన్న గిన్నెలన్నీ వేసి ఇందులో వేసి బయట పెడతాను అనమాట. ఇంకా అలాగే లంచ్ బాక్స్ అవన్నీ అందులో వేసేసి బయట పెట్టేశాను. యాక్చువల్గా ఈ మధ్యన ఏంటి అని అంటే మంచినీళ్ళు తాగడానికి కూడా రిమైండర్ పెట్టుకున్నాను గంట గంటకి. నేను నీళ్ళు ఎక్కువ తాగను, అదేంటో నాకు కూడా తెలియదు, నాకు ఎందుకు అంత దావత్ అనిపించదు అనమాట.
సో రిమైండర్ పెట్టుకున్నాను, అట్లీస్ట్ ఒక 9 గ్లాసులు కాకపోయినా కానీ ఒక 4 గ్లాసులన్నా తాగుతున్నాను అనమాట. కొంచెం అది కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే ఓట్స్ చేశాను కదా, ఆ ఓట్స్ తినేస్తున్నా. ఇంగో ఇల్లు సాయంత్రం అప్పుడు ఎలా ఉంటుంది, పొద్దున్న ఎలా ఉందో సాయంత్రం కూడా అలాగే ఉంటుందిలేండి. నిజం చెప్పాలంటే అదేంటో తెలియదు కానీ ఇంట్లో ఎవ్వరం లేకపోయినా కానీ ఆ దుమ్ము ఎలా వస్తుందో నాకు తెలియదు. ఆంటీ కూడా అదే అంటుంది తెలుసా, అసలు ఈ దుమ్మంతా ఎలా వస్తుందమ్మా అని అంటుంది అనమాట. ఫ్యాన్ వేసాను, ఇందులో చెయ్యి ఎందుకు పెట్టి చూస్తున్నానంటే ఇక్కడ తేమగా ఉందా లేదా, లేదు అని అంటే బయట పెట్టి నీళ్ళు పోద్దామని టెస్ట్ చేశాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకొక వీడియోతో కలుస్తా.